BR9 TV Telugu news channel కి స్వాగతం. వేసవి కాలంలో మంచినీళ్లు అందించడంలో కాకినాడ మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కమిషనర్ విఫలమయ్యారని భారత విప్లవ కమ్యూనిస్టు పార్టీ ఆర్సీపీఐ రాష్ట్ర కార్యదర్శి రంబాల సతీష్ తెలియజేశారు. ఈ సందర్భంగా పరలోపేట ప్రజలు సమస్యలు తెలుసుకోవాలని పరలోపల వెళ్ళగా అక్కడి ప్రజలు మిట్ట మధ్యాహ్నం ఎండలో పిల్లలతో పడిగాపులు పడుతున్న దృశ్యాలు చూసి వేదనతో చలించిపోయానని తెలియజేశారు. స్మార్ట్ సిటీ పేరుతో కోట్ల రూపాయలు వెచ్చిస్తున్న నేటికి మంచినీళ్లు అందక కాకినాడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. పరలోపేట ప్రజలు దాదాపు 6 రోజుల నుండి మంచినీళ్లు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మంచినీళ్లు రావాలంటే ఇంటికి 40 రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నట్లు ప్రజలు పేర్కొన్నారు. ఈ చర్యలను తీవ్రంగా ఖండించిన భారత విప్లవ కమ్యూనిస్టు పార్టీ ఆర్సీపీఐ రోజు మంచినీళ్లు రాని పక్షంలో రేపు సోమవారం నాడు మున్సిపల్ ఆఫీస్ ముట్టడికి పిలిపిస్తున్నట్లు తెలియజేశారు.
ఈరోజు మీరు చెప్తా ఉన్నారు స్మార్ట్ సిటీ, మీ అందరికీ కూడా మంచి సౌకర్యాలు, కోట్లాది రూపాయలు మేము ఖర్చు పెడతామని చెప్తా ఉన్నారు. ఈ రోజు మీరు మున్సిపల్ కమిషనర్ ఏ రోజైనా సరే మీరు పేటల్లోకి వచ్చి ఇంటింటికి వెళ్ళి మంచినీళ్ళు వస్తాయని అడిగిన పుణ్యాన్ని మీరు పోయారా? ఇప్పుడు దాకా మీరు ఎవరైనా వచ్చారా? మీరు అంతేగాని ఉదయం వాకింగ్కి వెళ్ళి అక్కడెక్కడో చెత్త దగ్గర వెళ్ళి 2-3 ఫోటోలు తీసుకుని మీరు ఇట్లాంటి వ్యవహారాలు చేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు మంచినీళ్ళు లేక మిట్ట మధ్యాహ్నం సైతం ఎదురు చూస్తూ ఉంటే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వ నాయకులు, ఈరోజు టీడీపీ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, జనసేన వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, ఈరోజు మున్సిపల్ కమిషనర్ ఏం చేస్తూ ఉన్నారు, మేము ఒకటే అడుగుతా ఉన్నాం. తక్షణమే కలెక్టర్ గారు జోక్యం చేసుకుని ఈరోజు పర్లోపేటలో ఇప్పటికీ మంచినీళ్ళు లేక మిట్ట మధ్యాహ్నం 12:30 అయింది. 6 రోజుల నుంచి నీళ్ళు లేవు. నీళ్లు రావాలంటే ఇంటికి 40 రూపాయలు కట్టాలంట. ఎందుకు కట్టాలా ఇంటికి? ఇంటికి 40 రూపాయలు ఎందుకు ఇవ్వాలా? జీతం ఇవ్వాలంట. మరి మీరు ట్యాక్సులు కట్టట్లేదా? పన్నులు కట్టట్లేదా? మరి మామూలు ఇస్తే నేను నీళ్ళు ఇస్తారా మీరు? పోనీ అది కూడా ఇస్తాం అయ్యా, మీరు 40 కాదు 50 రూపాయలు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇప్పటికీ నీళ్లు రాలేదు, మరి ట్యాంకులు పంపట్లేదు. మరి పర్లోపేటలో ఉన్నటువంటి అపార్ట్మెంట్లో ఉన్న ప్రజలు ఈ కాకినాడ పౌరులు కదా అని మేము అడుగుతా ఉన్నాం. మేము ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం, ఈ రోజు కనుక మంచినీళ్ళు రాకపోతే పర్లోపేటలో ఉన్న ప్రజలకి తక్షణం మేము రేపు సోమవారం మున్సిపల్ ఆఫీస్ ముట్టడి చేస్తాం. ఖచ్చితంగా పర్లోపేట, దుమ్ములపేటలో ఉన్న ప్రజలందరూ కూడా బిందులతో ఈరోజు మున్సిపల్ ఆఫీస్కి వచ్చేసి మేము అక్కడ ముట్టడి చేస్తామని చెప్పేసి మేము ఈరోజు హెచ్చరిక చేస్తా ఉన్నాం. నా పేరు రంబాల సతీష్, భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి.